నమస్తే, welcome to Nigha news. Atmakur పట్టణ ప్రజలకు సురక్షిత త్రాగునీరు అందించడమే ధ్యేయంగా సంబంధిత శాఖల అధికారులు సమన్వయంతో పనిచేయాలని రాష్ట్ర దేవాదాయ ధర్మదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి అన్నారు. శుక్రవారం నెల్లూరు నగరంలోని మంత్రి క్యాంపు కార్యాలయంలో ఆత్మకూరు పట్టణ ప్రజలకు సురక్షిత త్రాగునీటి సరఫరాపై R W S, public health engineering, Z P, municipal శాఖల అధికారులతో మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఆత్మకూరు పట్టణ ప్రజలకు త్రాగునీరు అందించే పథకాలపై ఇబ్బందులు ఉంటే తన దృష్టికి తీసుకువస్తే ప్రభుత్వం ద్వారా అవసరమైన అన్ని అనుమతులకు కృషి చేస్తామన్నారు. వివిధ శాఖల సమన్వయంతో పనిచేస్తేనే ఫలితాలు ఉంటాయన్నారు. రాబోయే వేసవిని దృష్టిలో ఉంచుకుని ఇప్పటి నుంచే ముందస్తు కార్యక్రమాలు చేపడితే త్రాగునీటి ఇబ్బందులు తొలగుతాయన్నారు. సమావేశంలో R W S superintendent engineer Vijay Bhaskar, Z P incharge C E O Sridhar Reddy, municipal commissioner, public health ఇంజనీర్లు, ఇతర అధికారులు పాల్గొన్నారు.
మళ్ళీ అట్లా పోతుంది.
కాదు, ఇప్పుడు మీరు వాటర్ రిలీజ్ చేసి వాటర్ ఇచ్చి పంప్ చేసేటంతా మున్సిపాలిటీలోకి వచ్చిందా లేదా?
Yes sir, municipality. Yes sir.
మున్సిపాలిటీలో ఉంది.
So
అది దాదాపు నాలుగు వార్డులు ఐదు వార్డులో ఉన్నాయి.
ఏడు
ఏడు
అవునా?
హ్యాబిటేషన్స్ ఏడు హ్యాబిటేషన్స్ ఉన్నాయి సార్
హ్యాబిటేషన్స్ ఉన్నాయి సార్.
ఉన్నాయి ఉన్నాయి.
మున్సిపాలిటీలో.
ఇప్పుడు వాళ్ళు వాటర్ సప్లై ఇస్తామని అంటే మీకు ఇచ్చిన ఇబ్బంది, మీకు వచ్చిన ఇబ్బంది ఏముంది? మీకు ఎగ్జిస్టింగ్ స్కీమ్ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయమంటున్నారు. పబ్లిక్ హెల్త్లో వాళ్ళకి ఏ ఫండ్స్ వస్తున్నాయి, అవి కూడా వాళ్ళు ఏ ఓహెచ్ఎస్ఆర్లు కూడా కొత్త ప్రపోజ్ చేశారు కదా.
హ్యాండ్ ఓవర్ చేస్తే మెయింటెనెన్స్ కూడా వాళ్ళు చేస్తే మన బర్డెన్ పోతుంది కదండి హ్యాండ్ ఓవర్ చేస్తే.
కాదు, ఏం అసలు మెయిన్ ఇష్యూ ఏం చెప్పండి, ఎందుకు మీరు వద్దనుకున్నారో అది చెప్పండి నాకు.
సార్, అది మనకు ఇది మనకు జెడ్పీ ప్రాపర్టీ సార్. అది మనం వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయాలంటే పర్మిషన్.
అవును, జెడ్పీ అయితే మేము చేస్తాం, ఏముంది, ఎవరైతే ఏముంది, హ్యాండ్ ఓవర్
అదే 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 మీరు
ఇప్పుడు Z P
మెయింటెనెన్స్ మన బర్డెన్ తగ్గుతారు కదా.
Sir,
Z P property hand over చేయకూడదని ఏం లేదు కదా.
అదే అదే సార్, మనకు జెడ్పీ నుంచి వీళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయాలి సార్.
జెడ్పీ రోడ్లన్నీ ఆర్ఎన్బికి ఇస్తున్నాం కదా,
అవునా?
అవును.
ఎట్లా ఇస్తున్నాం?
లేదు సార్.
మనమే రెజల్యూషన్ తీసుకొని ఇచ్చేస్తున్నాం.
అంతే సార్, అంతే సార్.
అవును.
మరి ఇప్పుడు దీనికి సంవత్సరం రోజులు వెయిట్ చేయాలి మనం.
దాదాపు ఒక టూ దానికి ఒక మూడు.
వన్ ఇయర్ అయింది.
అవును సార్.
ఆ, ఇది ఎవరు డిస్కస్ చేయలేదు సార్.
మీరు లేరు ఇప్పుడు, మీరు రాలా అప్పటికి. ఆ డిఈ ఉన్నాడు, కమిషనర్ ఉన్నాడు.
సార్ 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 సార్
ఎస్ఐ వెంకటరమణ.
నేను మొన్న పోయి చూస్తే ఇంతవరకు మళ్ళీ అదే మాట చెప్పారు నాకు. సరే, సేమ్ జెడ్పీ అసెట్ మున్సిపాలిటీకి హ్యాండ్ ఓవర్ చేయాలి అని అంటే మీ ప్రాసెస్ ఏం చెప్పండి. మీరు జెడ్పీలో రెజల్యూషన్ పాస్ చేసి
అవును
ఎస్ సార్.
వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తున్నామని చెప్పడం, వాళ్ళు అడ్వాన్స్ పొజిషన్ తీసుకుంటారు.
గవర్నమెంట్.
మీరు గవర్నమెంట్కి రాస్తే గవర్నమెంట్లో కమిషనర్ దగ్గర నుంచి పర్మిషన్ ఇప్పిస్తాం మనం.
Yes sir. Yes అవును. ఎస్ సార్, అవును.
అంతే సార్.
మీరు హ్యాండ్ ఓవర్ చేసిన రోజు నుంచి మెయింటెనెన్స్ వాళ్ళది బాధ్యత,
అంతే సార్. ఎస్ సార్, అదే అంతే సార్, అంతే సార్, కరెక్ట్.
అంతే కదా.
అసెట్స్ ఏముండే అన్నీ రాసేసి హ్యాండ్ ఓవర్ చేయాలి.
దానివల్ల నాలుగు వార్డుల్లో మీరు ఇస్తున్నారు, వాళ్ళు మున్సిపాలిటీ ఎగ్జిబిషన్ రాకపోతే వీళ్ళని క్వశ్చన్ చేస్తారు, మాకు ఇవ్వడం లేదని వాళ్ళు అడుగుతున్నారు. వీళ్ళు ట్యాక్సులు కలెక్షన్కి పోయినప్పుడంతా అదొక గొడవ. నీళ్ళ సప్లై ఏమో ఇచ్చేది మనం.
చేసేసి
ఒక్కోసారి స్కీమ్ పనిచేస్తుంది, పనిచేయదు. మీకు రూరల్లో వాళ్ళు రెస్పాన్సిబుల్ కాదు.
అవును, కానీ
ఇప్పుడు మీ స్కీమ్ ఎట్లా పనిచేస్తుంది చెప్పండి ఆ నాలుగు ఏరియాలు?
ఇప్పుడు ఇప్పుడు పర్ టెంపరీ డిఫంక్ట్లో ఉంది సార్ స్కీమ్.
మరి ఇప్పుడు మీరు నీళ్ళు ఇవ్వడం లే, మీరు నీళ్ళు ఇవ్వరు, ప్రాపర్టీ హ్యాండ్ ఓవర్ చేయరు, ఎట్లా?
ఇవ్వట్లేదు సార్ సిన్స్.
దేనికి ఇప్పుడు అది మనకి? వాళ్ళు వాళ్ళకి వాటర్ సప్లై ఎట్లా ఇస్తున్నారు మీరు?
సార్, మేము power motor ground ground water ఇస్తున్నాం.
అవును, గ్రౌండ్ వాటరే ఎట్లా
అంటే ఏ ఏ హ్యాబిటేషన్కి అక్కడ బోర్ వేసుకుంటాం సార్.
మీరు సపరేట్గా చేసి వేరే పైప్ లైన్స్ పెట్టారా?
టెంపరీ టెంపరీ వేరే పర్పస్.
అంటే క్వాలిటీ క్వాలిటీ
డైరెక్ట్ పంపింగ్
సంగతి మీకు అక్కర్లేదయ్యా.
అదే సార్.
నువ్వు ఇవ్వగలవా? ఈ నువ్వు ఇవ్వలేకుంటే వదిలే, నీకెందుకు పెత్తనం? వాడు మంచి క్వాలిటీ నీళ్ళు ఇస్తాడా ఇవ్వడా ఆ తలనొప్పి వాళ్ళది కదా.
అవును సార్.
రేపు పొద్దున వాళ్ళు తింటారు తిట్లు, నీకేం బాధ?
అదే సార్, దీన్ని అదే సార్, అదే సార్, ఈ ఈ ఇష్యూ
నువ్వు ఇవ్వలేనప్పుడు వాళ్ళు ఇస్తామంటుంటే వాళ్ళకి ఇచ్చేయండి. వాళ్ళకి సరిపోద్దా సరిపోదా ఎక్స్ట్రా లైన్ తెచ్చుకుంటారా సోమశిల నుంచి, వాళ్ళు ప్లాన్ చేసుకోవాలి.
అవును సార్.
తను చెప్పినట్టు రేపు జడ్పీలో పెట్టుకొని మనం హ్యాండ్ ఓవర్ చేద్దాం సార్. చేసి గవర్నమెంట్ చెప్పండి.
అది ఎందుకు అసలు వన్ ఇయర్ మీకు దీన్ని ఎందుకు సాగ తీసుకున్నారు? మళ్ళీ నేను నిన్న వచ్చి అడిగేదాకా మీరు చెప్పకపోవడం ఏంటి? మీరు కూడా ఎందుకు అడగడంలో వాళ్ళని
ఇవ్వమని చెప్పేసి సార్.
ఇవ్వము సార్, మేము ప్రాజెక్ట్ ఇవ్వమని చెప్పేసి.
ఇవ్వము అని చెప్పేది ఏంటి?
ఎస్ఐ గారు చెప్పిన మాట సార్.
మీ మీరు ఇవ్వము అని చెప్తే అది ఎవరికి చెప్పాలి మీరు? నేను ఇవ్వండి అన్నా, ఇవ్వలేము సార్, ఇది డిఫికల్టీ ఉంది, రూల్ ప్రకారం ఇది పర్మిట్ చేయదని చెప్పాల్సింది ఎవరికి? నాకా మీ ఇద్దరు మాట్లాడుకుంటారా? ఎక్కడ నేర్చుకున్నారు ఈ సాంప్రదాయాలన్నీ? కొత్త కొత్త అలవాట్లన్నీ వచ్చేసినాయి మీకు అడ్మినిస్ట్రేషన్లో. అంటే మీరు పరిపాలన మీకు చేత కావడం లేదా, మాకు చెప్పని చేత కావడం లేదా? ఒకసారి ఒక రివ్యూ జరిగి ఇద్దరు ఆఫీసర్లను కూర్చోబెట్టి ఇది చేయాలి అని అన్నా, చేయలేము రూల్ ప్రకారం అయితే నాకు కదా చెప్పాలా? మళ్ళీ సంవత్సరం తర్వాత నేను ఏమైందని అడిగితే ఇవ్వలేదని వాళ్ళు, ఇచ్చామని మీరు, ఇవ్వకూడదని ఏంటి సమాధానాలు మీ దగ్గర? మనం ఏమన్నా ఒక గవర్నమెంట్ సెటప్లో పనిచేస్తున్నామా లేదంటే ఎవరు పట్టుకోవడం మన సొంత నిర్ణయాలా? ఇప్పుడు దానికోసం కదా మిమ్మల్ని అందరం పిలిచాం. ఇప్పుడు అది జెడ్పీ ప్రాపర్టీ కాబట్టి అన్నారని నేను జెడ్పీ సీఈఓలను రమ్మన్నా, లేకుంటే సీఈఓలకి ఏం సంబంధం పాపం? మీరు ఇప్పుడైనా హ్యాండ్ ఓవర్ చేసుకొని పబ్లిక్ హెల్త్లో దాన్ని వర్కౌట్ చేయగలరా లేదా?
చేస్తాం సార్.
వాళ్ళు ఎట్టా చేయడం లేదు, మీరు చేస్తారా? చేస్తారు.
చేయగలం, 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 చేస్తాం సార్.
మీరు అట్లయితే మీరు తీసుకోండి. మీ ఇది ఉంది కదా సెకండ్ ప్రాజెక్ట్ కూడా,
అవును సార్, ఉంది సార్.
Project two M L project.
Two M L D project ఇంకోటి ఉంది కదా, దాంట్లో కూడా దీన్ని క్లబ్ చేసుకోవాలంటే ఇప్పుడు వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేస్తేనే కదా క్లబ్ చేయగలరు.
చేస్తే క్లబ్ చేయగలం.
ఇప్పుడు వాళ్ళకి టూ ఎంఎల్డి ప్రాజెక్ట్ అడిషనల్గా వచ్చింది, దానిలో దీన్ని మెర్జ్ మెర్జ్ చేసుకోవాలంటే మీది వస్తేనే వాళ్ళు చేయగలరు.
అవును సార్.
లేకుంటే మీ స్కీమ్ మీదే, వాళ్ళ స్కీమ్ వాళ్ళది, ఇంకోటి ఆడ పెట్టుకుంటారు. ఇప్పుడు ఏదైనా మనకి వాటర్ స్కీము రెండు గవర్నమెంట్ సెక్టర్, రెండు లోకల్ బాడీసే.
Yes yes yes.
ఏంటి మనం దీనికి ఏంది మీనమేషాలు లెక్క పెట్టేది చెప్పండి. మీరు ఒక కాగితం రిజల్యూషన్ మీరు తీర్మానం రాయాలా, అది పంపిస్తే మీ కమిషనర్ దగ్గర ఆర్డర్ ఇవ్వాలి. అవి రెండు ఇక్కడ ఇది అవద్ది, అక్కడ అది కూడా చేయిస్తా. ఇక ఏం సమస్య మీకు? దానికి ఎందుకు పెద్ద వాదనలు?
నేను చేయించేస్తాను మీ స్టాండింగ్ స్టాండింగ్ కమిటీ మీటింగ్.
వచ్చే మీటింగ్లో పెట్టించేస్తాం సార్, ఇది పెట్టించి హ్యాండ్ ఓవర్ చేస్తాం సార్. ఎస్ఆర్ మీరు రెడీ చేసేయండి, ప్రాసెస్ అంతా కూడా మీటింగ్లో పెట్టి ఇచ్చే హ్యాండ్ ఓవర్ చేస్తాం ఇమీడియట్.
ఓకే సార్, నేను చేసి ఇస్తాను.
Yes.
మీకు నేను మండేకి ఇచ్చేస్తాను సార్. రేపంతా తయారు చేసి ఫైల్ మండేకి మీకు హ్యాండ్ ఓవర్ చేస్తాను.